శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని అందరినీ కాపాడాలని కోరుకుంటూ ఈరోజు హనుమత్ జయంతి. హనుమంతుడు ప్రాణదాత. హనుమంతుడు సకల కష్టాల నుంచి మనల్ని అందరినీ తప్పక కాపాడతాడు. నమ్ముకున్న వారికి హనుమంతుడు అండగా ఉండి రక్షిస్తాడు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనోజవం వాయువేగం కలవాడు, ఇంద్రియాలను జయించినవాడు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు, వానరాయుధంలో ముఖ్యుడు అయిన వాయుపుత్రుడైన శ్రీరామదూత హనుమకు నమస్కారం అంటుంది ఈ శ్లోకం. వానరాయుధ ముఖ్యుడైన హనుమ లక్ష్మణ ప్రాణదాతగా ప్రఖ్యాతుడు. వారు లక్ష్మణ ప్రాణదాత మాత్రమే కాదు, హనుమంతుల వారు సకల వానర వీరుల ప్రాణదాత. శ్రీరామ మరియు రావణ సేనల మధ్య భీకర యుద్ధం జరుగుతున్న సమయంలో ఇంద్రజిత్తు విజృంభించి వానర వీరులను, వానర సైన్యాన్ని మంత్రపూర్వకంగా ప్రయోగించిన ఈటెలు, బాణాలు, శూలాలు, గదలు మొదలైన వాటితో దెబ్బతీశాడు. సూర్యకిరణంతో సమానమైన తేజస్సు కల బాణాల వర్షం రామలక్ష్మణులపై కురిపించాడు. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తా ప్రయోగిస్తున్నాడని గుర్తించిన శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో ఈ అస్త్రాల ప్రభావానికి కలత చెందక తట్టుకొని నిలవాల్సిన అవసరం ఉందని తెలిపాడు. అంతేకాక ఆయన సంధించిన బాణ పరంపరకు గురైన వానర వీరుల వీరులు శోభాహీనంగా పడి ఉన్నందున తాము ఇరువురు కూడా స్పృహ కోల్పోయినట్లు ఉండటమే మేలు అని పలికాడు రాముడు. రాముడు ఊహించిన విధంగానే ఇంద్రజిత్తు విజయ గర్వంతో రావణ మందిరానికి తిరిగి వెళ్ళాడు. ప్రాణాలతో ఉన్న వానరులను ఓదార్చే ఉద్దేశంతో రణరంగమంతా కాగడాలతో వెదికిన రాక్షస వీరుడైన విభీషణుడు మరియు వానర వీరుడైన హనుమ తెగిపడిన వానరుల వాలములు, చేతులు, తొడలు, కాళ్ళు, మెడలు, రక్తసిక్తమైన శరీరాలు చూశారు. ఇంకా కొన ఊపిరితో ఉన్న సుగ్రీవ, అంగద, నీల, గవాక్ష, సుషేణ, మైంద ఇత్యాది వానర వీరులను మరియు బ్రహ్మాస్త్ర ప్రభావము వలన హతులైన అరవై ఏడు వేల కోట్ల వానరులను చూశారు.
హనుమ మరియు విభీషణుడు బ్రహ్మపుత్రుడైన జాంబవంతుని కొరకు వెదకగా వందల బాణాలచే గాయపడిన జాంబవంతుడు కనిపించగా విభీషణుడు మీ ప్రాణాలకు ముప్పు వాటిల్లలేదు కదా అని అడగగా బదులుగా ఆయన వాయుదేవుని వరప్రభావం వలన ఉద్భవించిన అంజనీసుతుడు వానరోత్తముడు అయిన హనుమ క్షేమమా అని అడిగాడు. దానికి బదులుగా విభీషణుడు, ఆర్య, పూజ్యనీయులైన రామలక్ష్మణుల గురించి కాక మారుతి గురించి అడుగుతున్నారేమిటి? హనుమపై గల ఆసక్తి సుగ్రీవ అంగద రామ లక్ష్మణులపై లేకపోవటం ఏమిటి అని అడిగాడు. అప్పుడు జాంబవంతుడు, హనుమ జీవించి ఉన్నచో వానర సైన్యం హతమైనా బ్రతికి ఉన్నట్లే. మారుతి ప్రాణాలు విడిచినట్లయితే మనమందరము జీవించి ఉన్నా మరణించిన వారితో సమానమే. వాయుదేవునితో సమానమైన బలం, అగ్నిదేవునితో సమానమైన తేజస్సు గల మహావీరుడైన హనుమ ప్రాణాలతో ఉన్నంత వరకు మనము జీవి జీవితంపై ఆశ కలిగి ఉండవచ్చు అని అన్నాడు. ఆ తర్వాత వినమ్రంగా పాదాభివందనం చేసి చేసిన హనుమతో జాంబవంతుడు, నాయనా, వానరులను కాపాడు కాపాడుటకు నీవే సమర్థుడవు. నీతో సమానమైన పరాక్రమం గలవారు లేరు. వానర కోటి కోటికి ఆప్తమిత్రుడు అయిన నీవు హిమాలయ హిమాలయాలలోని ఔషధీ పర్వతంపై గల మృత సంజీవని, విశల్యకరణి, సంధానకరణి మరియు సావర్ధకరణి సావర్ధకరణిలను శీఘ్రంగా తీసుకువచ్చి వానర వీరులను జీవితులు గావించు అని కోరాడు. అప్పుడు మారుతి శ్రీరాముని ధ్యానించి వాయువేగంతో ఆకాశ మార్గాన శ్రీ మహావిష్ణువు చేతి నుండి విడువడిన సుదర్శనం చక్రం వలె చక్రాయుధం విష్ణు చక్రాయుధం వలె వేల యోజనాల దూరం పయనించి ఔషధీ పర్వతాన్ని గాంచాడు. ఆ పర్వతానికి ప్రదక్షిణం చేసి ఆ పర్వతాన్ని చేబూని ఆకాశ మార్గాన పయనించి త్రికూట పర్వతంన గల వానర వీరుల మధ్య దిగి వారికి ప్రణమిల్లాడు హనుమ. మహా ఔషధుల ప్రభావం వలన రామ లక్ష్మణులు గాయాలు మటుమాయం కావడం, వానర వీరుల స్వస్థత చేకూరడం, వానర వీరుల పునర్జీవితులు కావటం, గాయాలు తొలగి ఆరోగ్యవంతులు కావటం జరిగింది. హనుమ ఓషధి శైలాన్ని తిరిగి హిమవత్ పర్వతం చేర్చి శ్రీరామచంద్ర ప్రభువుల వద్దకు తిరిగి వచ్చాడు. హనుమ వానర వీరులందరికీ ప్రాణదానం చేసిన మహావీరుడు. అందుకే స్వామిని సంకటమోచన హనుమాన్ అని మనము పిలుచుకుంటూ ఉంటాము, సేవించుకుంటూ ఉంటాం. ఈనాటికి హనుమ కృప వలన బతికి ఆపదల నుండి బయటపడుతున్న వారు ఎందరో ఉన్నారు. మనమందరము హనుమను సేవించి హనుమత్ కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.